తీసుకుంటున్నారు. మంత్రి రాజనరసింహ ఆదేశాలతో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న మైనింగ్లపై కొరడా జులిపిస్తున్నారు. పటాన్చెరు మండలం లక్డారం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ నిర్వహిస్తున్న మైనింగ్ లో అక్రమాలు బయటపడ్డట్లు తెలిసింది. 4 హెక్టార్లలో నడవాల్సిన మైనింగ్ 15 ఎకరాల వరకు వెళ్లినట్లు గుర్తించారు. దీంతో క్రషర్ నిర్వహిస్తున్న ఎమ్మెల్యే సోదరుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. పటాన్చెరు పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారనే సమాచారంతో బీఆర్ఎస్ నేతలు అక్కడికి చేరుకుని ఆందోళనకు దిగారు. దీంతో పోలీస్ స్టేషన్ ఎదుట ఉద్రిక్తత నెలకొంది. మధుసూదన్ రెడ్డిని వైద్య పరీక్షల కోసం హాస్పిటల్ కి తీసుకువెళ్తుండగా బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. పోలీసు వాహనంపై ఎమ్మెల్యే అనుచరులు దాడికి దిగారు. కార్యకర్తలు నిలువరించి నేరుగా వైద్య పరీక్షల కోసం తీసుకువెళ్లారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. PV Rao.
Suma, Patancheru MLA Gudem Mahipal Reddy సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డిని కొద్దిసేపటి క్రితం పోలీసులు అరెస్ట్ చేసి ఆసుపత్రి తరలించారు. వైద్య పరీక్ష కోసం ఆసుపత్రి తరలించారు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఆ గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు ఎవరైతే ఉన్నారో మధుసూదన్ రెడ్డి, సంతోష్ శాండ్ అండ్ గ్రానైట్ పేరుతోని 4.23 ఎకరాలకు పర్మిషన్ తీసుకొని సుమారుగా 15 ఎకరాలలో ఆయన క్వారీ నిర్వహిస్తా ఉన్నాడు. దీంతో కొన్ని వందల కోట్ల రూపాయలు అక్రమంగా ఆయన తన జేబులో వేస్తున్నట్టు కూడా నిర్ధారించడం జరిగింది. RDO and DSP, PCB, mining శాఖ అధికారులతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. మంత్రి దామోదర్ రాజనరసింహ మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఈ అక్రమ మైనింగ్ ఆయన దృష్టికి వచ్చింది. దాంతోనే జిల్లా కలెక్టర్ని అదేవిధంగా ఇతర అధికారులందరినీ కూడా ఆయన ఆదేశించారు. అక్రమంగా నడుస్తున్నటువంటి ఏదైతే మైనింగ్ ఉందో ఆ మైనింగ్ అన్నింటినీ కూడా జరగకుండా చూడాలని ఆదేశించడం జరిగింది. దాంతోనే ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈ రోజున అరెస్ట్ చేయడం జరిగింది మధుసూదన్ రెడ్డి. ఇంకా కొంతమంది కూడా అరెస్ట్ చేసే అవకాశం అవుతుంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు తన సోదరుడు ఎవరైతే ఉన్నాడో గూడెం మహిపాల్ రెడ్డి, Patancheru ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అండతోని గూడెం మధుసూదన్ రెడ్డి రెచ్చిపోయాడు తెలుస్తోంది. వందల కోట్ల రూపాయలు అక్రమంగానే ఆర్జించినట్టు తెలుస్తుంది. అంటే ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అక్రమ మైనింగ్ చేస్తూ ఈ రోజున ఆయన నిర్ధారణ కావడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. సంగారెడ్డిలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి తరలించారు. ఆయన కొద్దిసేపట్లో వైద్య పరీక్షలు పూర్తి చేసి కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం కనిపిస్తా ఉంది. సంగారెడ్డి జిల్లా లక్డారంలో ఇప్పటికే కనీసం 40 నుంచి 50 వరకు కూడా ఆ క్రషర్లు నడుస్తున్నాయి. ఇందులో ఎక్కువ శాతం అక్రమ మైనింగ్ జరుగుతున్నట్టు కూడా ఇప్పటికే అధికారులు దృష్టికి వచ్చింది. ఈ మధుసూదన్ రెడ్డితో పాటు మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది సుమా. ఆ గూడెం మహిపాల్ రెడ్డి ఏదైతే పదవిలో ఎమ్మెల్యేగా ఉన్నాడో ఆ యొక్క పదవిని అడ్డు పెట్టుకుని ఆ గూడెం మధు ఇదే కాకుండా అక్రమ మైనింగ్ కాకుండా పటాన్చెరు నియోజకవర్గంలో ఎక్కడ చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా సరే గూడెం మధుసూదన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలంత కాడికి ఇతను ఎదిగిపోయాడు. ఇతని యొక్క అక్రమాలు బయటపడటంతో ఈ రోజున పోలీసులు అరెస్ట్ చేశారు. Suma.
Thank you PV Rao.